Sir, మరి ఈ కేసులో బడాబాబులకి ఎలాంటి శిక్షలు పడవచ్చు అంటారు?
ఈ కేసులో మనము కనీసం 6 నెలల పాటు సిబిఐ వెనక్కి వెళ్ళి విచారణ చేయాల్సి ఉంటుంది. 6 నెలల పాటు ఏమేమి ఆపరేషన్లు హాస్పిటల్లో జరిగినాయి, ఏ వ్యక్తులు వచ్చారు, ఆ చనిపోయిన వ్యక్తులు ఏ విధంగా చనిపోయారు, చెందారు, ఆ చనిపోయిన వ్యక్తుల పూర్తి వివరాలతోటి ఏదన్నా ఆర్గాన్స్ మాయమైనాయా ఏమిటి, ఇవన్నీ కూడా చూడాలి. అంతేకాకుండా అక్కడ ఉన్న డాక్టర్స్ కానివ్వండి, జూనియర్ డాక్టర్స్కి వీళ్ళందరికీ కూడా డ్రగ్ టెస్టులు చేసి డ్రగ్స్ ఎవరన్నా వాడుతున్నారా, చెందుతున్నారా, డ్రగ్స్ మాఫియా హస్తం ఎంతవరకు ఉందనేది కూడా ఈ కేసులో ప్రధానంగా ముందుకు వెళ్ళాలి. అటు ఆర్గాన్స్కి సంబంధించి కానీ ఇటు డ్రగ్స్కి సంబంధించి కానీ ఈ కేసులో సిబిఐ వాళ్ళు విచారణ చేసి డాక్టర్లు ఇందులో బాధితులే కానీ కో డాక్టర్స్ అందరినీ కూడా ఇందులో డ్రగ్స్ హస్తం ఏమన్నా ఉందేమోనని చెప్పి కూడా ఇందులో కోర్టు ఆర్డర్ తీసుకొనన్నా సిబిఐ వాళ్ళు విచారించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఒక డ్రగ్స్ తీసుకున్న ఉన్మాది మాత్రమే ఒక్కళ్ళు కనుక అయితే కనుక తన మీద అంతలా దాడి చేసే అవకాశం ఉంది. ఈ అన్ని విషయాలు తనకి జరిగిన దాడి చూస్తుంటే ఒక ఎవరో వచ్చిన ఆడియోలో కూడా ఒక అమ్మాయి ఎవరో దగ్గరుండి ఆమెను కట్టేశారు, చేశారు అనేది కూడా బయటకు వస్తుంది. వాళ్ళకి అంత అవసరం ఏమొచ్చింది, ఎవరు వాళ్ళకి మద్దతు ఇచ్చారు, ఏ మాఫియా మద్దతు ఇచ్చిందని అన్ని కోణాల్లో దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆపరేషన్లు ఎవరికి జరిగినా ఏమిటనేది హాస్పిటల్లో కనుక మనం విచారించినట్లయితే, హాస్పిటల్ ఆపరేషన్ జరిగిన వాళ్ళు ఎవరైనా మరణించినట్లయితే వాళ్ళకు ఉన్న ఆర్థిక స్థాయిని బట్టి, చేసిన బట్టి వాళ్ళ ఆర్గాన్స్ అయినా మాయమైనాయా, ఇతర దేశాలకైనా తరలించారా, ఈ దేశంలో ఎవరైనా ప్రముఖులు వాడారా, చేశారా, ఇవన్నీ కూడా తేలితేనే ఇది ఈ మర్డర్కి ఒక కన్క్లూజన్కి రాగలం. ఎందుకంటే ఇది కేవలము రేపుతో కూడిన మర్డర్ కాదు, ఇది కావాలని చెప్పి ప్లాన్ చేసి ఆ అమ్మాయిని చంపారు. దానికి 36 గంటలు తనకి డ్యూటీ వేయటంతో సహా ప్రిన్సిపల్ దగ్గర నుంచి అందరూ బాధ్యులయ్యి అచ్చ వెనకాతల అందరూ ఉన్నారు.